సలండర్ అయిపోతాడు ఎదట మనిషి యొక్క ప్రేమకు. అదే వేరే భాషలో, వేరే మంత్రంలో, వేరే గెంతులో, వేరే పూజలో ఇంతటి సలండర్ అయ్యే తత్వం లేదు. కుర్చీ వేస్తే నేను అన్నాను ఇందాక, మర్యాద సరిపోయిన వాళ్ళు కూర్చున్నారు, మర్యాద చాలని వాళ్ళు కూర్చున్నారని. అది ఎగతాళి కాదు, నిజమే. ఎలా కూర్చోమంటావయ్యా? కిందనే కట్టుకున్న వేసుకున్న ప్యాంటు ఖరీదు 2000, కింద కూర్చుంటే మరకవుతుంది. కనుక ఏదో ఒక ఆచ్ఛాదన ఉండాలి కూర్చోవాలంటే. కానీ మీరు ఇక్కడ యాక్టర్లు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, చిన్నలు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, ఏనుగును కట్టేయగలిగే శక్తివంతులు ఉన్నారు. కానీ అక్కడ ఏముందో తెలియకుండా ఇలా అనంగానే నేల మీద కూర్చొని పోయారు. అది అయ్యప్ప స్వామికి సలండర్ అయిపోయే తత్వం. అది హిందూ ధర్మం. అమ్మా నాన్న జన్మనిచ్చారు, అత్త మామలు బిడ్డనిచ్చారు, మేనత్తలొచ్చి వాసికం పెట్టారు, అక్క చెల్లెళ్ళొచ్చి పారాణి పెట్టారు, అందరూ కలిసి మీ పెళ్లి చేశారు. అయ్యప్ప స్వామిని బిడ్డనిచ్చాడు. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఓరి బావల్లార ఉయ్యాలో అని పాడుకున్నారు ఒకప్పుడు. ఇప్పుడు ఉయ్యాల పాటలు లేవు, ఏమీ లేవు. వదినా రేపు కొంచెం తీరిక చేసుకో, మా ఇంట్లో కొద్దిగా చలివిడి చెయ్యాలి అని పక్క ఇంటి ముత్తైదు అడగంగానే ఈమె కళ్ళు పెద్దవి చేసుకుని, అవునా వదినా, ఎవరు కూతురా కోడలా? చెప్పపోతే దాచుకుంటే దాచుకున్నది అనసూయ అనుకుంటారేమో. 3వ నెల వరకు దాయగలం, 5వ నెల వరకు దాయగలం, 6వ నెల వరకు దాయగలమా? చెట్టునున్న గెలనే దాయలేమో, కడుపులో ఉన్న బిడ్డనే దాయలేమని సామెత చెప్పారు. అలా సిగ్గుపడుతూ లేదులే వదినా కోడలేలే అని చెప్పంగానే ఆనందపడిపోయి తన కోడలు నెలతప్పినంత ఆనందపడిపోయేది పక్కింటి ఇల్లాలు ఆ రోజుల్లో. అలా మరే అనసూయ నీకు చెప్పిందా వదిన, అనసూయ నాకు సలివిడి చెయ్యాలి రమ్మని చెప్పింది అని పక్కింటి ఆవిడ చెబుతుంటే, అవునా అందుకా అనసూయ నిన్న మా కోడల్ని అడిగిందట మీ అత్తగారు ఉన్నారా అని, మా అత్తయ్య గారు శివాలయంలో ఒత్తులు వెలిగించడానికి వెళ్ళింది పిన్ని అని చెప్పిందట మా కోడలు, ఇందుకే కావాలి, అయితే నన్ను కూడా పిలిచినట్టేలే, మా కోడలు పిలిస్తే నన్ను పిలిచినట్టే అని చెప్పి వీళ్ళు కూతురా కోడలా ఎవరై ఉంటారు నిన్నటిదాకా తెలియదే, అమ్మాయి బాగానే ఉంది నలిగినట్టు లేదే, కాదులే కొంచెం మొన్న రెప్పలు వాపు వచ్చినాయి ఏంటో అనుకున్నా ఇదన్నమాట విషయం అని ఆ పంపు కాడ గుసగుసలాడుకుంటారట. ఆ గుసగుసల దోషం తన కోడలికి తగలకూడదని ఆ చలివిడిలో గసగసాలు కలిపి గుసగుసల దోషాన్ని తీర్చుకుంటూ గసగసాలు కలిపిన చలివిడి ఆ అందరి చేత చేయించి ఒకరు తెడ్డు తిప్పుతుంటే, ఒక్కొక్కరు పిండి వేస్తుంటే, ఒక్కొక్కరు సరిపోయిందా లేదా అని పాకం చూస్తుంటే, ముగ్గురు నలుగురు ఆడపిల్లలు మగపిల్లలు కన్నా తల్లిదండ్రుల తల్లుల యొక్క చెయ్యి పడితే, మహాతల్లులారా మీ చేతి చలవ వలన తొలిచూరి మగపిల్లవాడు తర్వాత ఆడపిల్ల పుట్టేటట్టు ఆశీర్వదించండి అమ్మా మా కోడలికి అనుకునేవారు ఆనాడు. ఇప్పుడు ఎక్కడ చలివిడి చేసే ఆడదే లేదు. ఆ స్వగృహ పురుషుడికి ఆర్డర్ ఇస్తే ఆడు మూతి తుడుచుకుంటాడో ముట్టి తుడుచుకుంటాడో, కారుతో దొక్కుతాడో చేతితో దొక్కుతాడు. 70 రూపాయలు తీసుకుని అరకిలో మీ ముఖాన్ని ఇస్తే తెచ్చి అది కలిపి స్వీట్ కలిపి ఆ కోడలు ఒళ్ళో పడేసి పో మీ ఇంటికి అని చెబుతున్నారు. బిజీ అమ్మలు ఆఫీసర్లయ్యే, ఆయాలు మీ బిడ్డలకు తల్లులయ్యే.
హిందూ ధర్మం సన్నగిల్లుతోంది. దానికి కారణం ఏంటి? ధర్మాన్ని ఆచరించవలసిన స్త్రీ దారి తప్పుతోంది. ఎందుకు మమ్మల్నే అంటున్నావు అనుకున్నారేమో. ఒక ఇంట్లో ఒక పని జరగాలన్నా, ఒక పని మొదలవ్వాలన్నా, ఒక కొత్త ఆరంభం చేయాలన్నా అది ఇంటి ఇల్లాలికే సాధ్యం. ఈ రోజు నా బిడ్డను వాడంటున్నాడు, వీడంటున్నాడు, వీడంటున్నాడు, వాడంటున్నాడని తపన పడుతున్నావు. కానీ బయటికి వెళ్ళేటప్పుడు 10వ తరగతి చదివే నీ కూతురు ఏ డ్రెస్ వేసుకుని బయటకు వెళ్తుందో ఒక్క నిమిషం ఆలోచించవే తల్లి. మరే మా తమ్ముడు కొనిపెట్టాడు, మెరీనా బీచ్కి వెళ్ళాం మొన్న తిరుపతి నుంచి, అక్కడ కొనిపెట్టాడు, ఒంటికి అంటుకుపోయిందమ్మా, భలే ఉంది అని నీ బిడ్డను చూసి నువ్వు పళ్ళు కొరుక్కుంటున్నావు. బయట వాడు నీ బిడ్డను చూసి వేరేది కొరుక్కుంటున్నాడు. అర్థం చేసుకో. నీ బిడ్డకు నువ్వు చెప్పాలి, మా దచ్చే నువ్వు వేసుకోవలసిన డ్రెస్ ఇది కాదు, లంగా ఓణి, చీర, క్రిస్మా పైజమా, పంజాబీ డ్రెస్ వేసుకుని శరీరాన్ని చక్కగా కప్పుకొని ఉండు. స్త్రీ శరీరాన్ని గులాబీ పువ్వుతో పోల్చాడు జగద్గురువులైన శంకరాచార్యుల వారు. తెలుసా మీకు? స్త్రీ శరీరం గులాబీ పువ్వు ఒకటేనట. ఎందుకు? కాంతివంతంగా చూడగానే కోసేసుకుందాం అనేటట్టుగా ఉంటుంది చెట్టుకు గులాబీ పువ్వు. ఎవడన్నా నాలాంటి వాడు ఎంపర్లాడి కొయ్యటానికి వెళ్ళాడు, ఆ కింద వాడి అయిన ముళ్ళు ఉండి రక్తం కళ్ళ చూస్తారా, జాగ్రత్త, ఆడదాని జోలికి వస్తే నీ రక్తం కళ్ళ చూస్తాదిరా అని చెప్పటానికి. మరియు తన సున్నితత్వాన్ని నిర్ధారించాడు దేవుడు. ఎలా? గులాబీ పువ్వు కోసి టేబుల్ మీద పెట్టండి, సాయంత్రానికి రేకులు రాల్చేస్తాది. సే ఎస్ఆర్నో? అదే గులాబీ చెట్టు కట్టి పెట్టండి, మర్నాటికి రేకులు నేల మీద పడిపోతాయి. స్త్రీ శరీరం అంత సున్నితమైనది. అందుకనే శబరిమల యాత్రకు యవ్వన స్త్రీలు అర్హులు కాదు అని చెప్పారు తప్ప మీరంటే దేవుడికి పగుండి కాదు. ఆలోచించండి. మానవుడి యొక్క, మనిషి యొక్క శరీరం అలిస్తే చెమటస్తాదమ్మా.